నమస్కారం షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
హైడ్రా హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేతకు సంబంధించి ఎంత దూకుడుగా ఈరోజు హైడ్రా ప్రసిద్ధి పొందిందో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మొన్నట గడిచిన కొద్ది రోజుల క్రితం నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి చాలా వార్తలు వచ్చాయి దాని గురించి. అయితే దానికి సంబంధించి అదే అదునుగా సీఎం రేవంత్ రెడ్డి గారి సోదరుడు తిరుపతి రెడ్డి గారి నివాసానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి లోటస్ పాండ్లో చెరువును ఆక్రమిత ప్రాంతంలో నిర్మాణం చేశారంటూ ఆయన నివాసానికి కూడా నోటీసు పంపించిన వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏమంటారు దాని గురించి, మీరేమంటారు?
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక హైడ్రా అనే ఒక పాలసీని తీసుకొని వచ్చి హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి కబ్జాలు చేసినటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ భావి భవిష్యత్ తరాలకు ఈ సుందరమైన హైదరాబాద్ లాంటి మహానగరాన్ని వాళ్ళకు అందివ్వాలి అనే ఒక సదుద్దేశంతో ఒక తేనె తుట్టెను కదిపారు.
ఓకే.
నేను ఎందుకు ఈ తేనె తుట్ట అనే మాట అంటున్నానంటే, హైదరాబాద్ అనేది ఒక తేనె లాంటి మొత్తం తేనె తుట్ట అనుకుంటే దానికి ఈ బడా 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 బిజినెస్ మ్యాన్లు కానీ, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దవారు కానీ, బడా బడా వ్యాపారవేత్తలు కానీ వీళ్ళంతా ఆ తేనె తుట్ట మీద వాలారు.
ఓకే. ఓకే.
ఈ హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి మకరందాన్ని, అంటే ఈ హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి మహాసంపదను ఏ విధంగా వీళ్ళు న్యాయంగా ఆర్జించారా, అన్యాయంగా ఆర్జించారా అనే మనం ఒక అంశం మాట్లాడుకున్నట్లయితే, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి సాహసోపేతమైన నిర్ణయం ఏదైతే ఉందో, మనం గతంలో చూసాము, నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేయడం జరిగింది.
ఓకే. ఓకే. అవును.
హాల్ దాదాపు అందులో 4 హాల్స్ ఏమో ఉన్నాయంట. 25 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయల వరకు రెంట్లు వసూలు చేస్తారంట పర్ డే. అంటే బిట్వీన్ 25 lakhs to 50 lakhs మధ్య ఉంది అని చెప్పేసి చెప్పారు.
ఓకే. అవును.
మరి ఒకే రోజు ఆ 4 హాళ్ళు బుక్ అయితే దాదాపు 1.7 CR నుంచి 2 CR వరకు ఆదాయం వస్తుందని చెప్పేసి వివిధ పత్రికల్లో వార్తలు వచ్చినాయి, మనం కథనాలు చూసాము, చదివాము.
అవును.
మరి దాదాపు ఈ 12 ఏళ్ల పాటు ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ ద్వారా సినిమా హీరో అయినటువంటి నాగార్జున గారు 4,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించారు అని చెప్పేసి కూడా కథనాలు వచ్చాయి.
అవును. ఓకే.
మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు హైదరాబాదు గత 2 రోజుల నుంచి చూస్తూ ఉన్నాము విపరీతమైన వర్షాలు. ఒక్క గంట 2 గంటల వానకి ఎక్కడ చూసినా నీరు రోడ్ల మీదకి చేరడము, అండర్గ్రౌండ్లోకి వెళ్ళిపోవడము, మునిగిపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పరిస్థితికి కారణం ఎవరు, కారకులు ఎవరు, కర్త కర్మక్రియ ఎవరు అంటే ఎవరని చెప్తారు? మంచో చెడో రేవంత్ రెడ్డి గారు సీఎం పీఠం అధిరోహించిన తర్వాత వచ్చిన 6 నెలలకే హైడ్రా అనే ఒక పాలసీని తీసుకొని వచ్చి ఇప్పుడు హైదరాబాద్ మహానగరాన్ని కబ్జాలు చేసినటువంటి ఎవరైతే బడా వ్యాపారవేత్తల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాడు.
నిజంగా వాళ్ళు న్యాయంగా చట్టబద్ధంగా అది ఆక్రమిత స్థలము కాకపోయినట్లయితే ఎందుకు భయపడాల్సిన పరిస్థితి?
అవును.
ఈరోజు మీరు అంటున్నారు, ఇందాక అడిగారు, రేవంత్ రెడ్డి గారి తమ్ముడు తిరుపతి రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు. ఆయనది కూడా మాదాపూర్లో దుర్గం చెరువు దగ్గర FTL buffer జోన్లో ఉన్నాయి కొన్ని ప్రాంతాలు. అంటే దాదాపు ఆయనకొక్కరికే కాదండి, చాలామందికి నోటీసులు ఇచ్చారు.
అవును.
మరి సీఎం తమ్ముడికైనా ఒకటే న్యాయము, లేనోడికైనా ఒకటే న్యాయము, ఉన్నోడికి ఒకటైనా ఒకటే న్యాయము. కొంతమంది బీజేపీ నాయకులు కూడా ఆరోపణ చేశారు. ఏలేటి అని ఒక బీజేపీ నాయకుడు ఆరోపణ చేశాడు, ఓవైసీ వాళ్ళని టచ్ చేయండి, తర్వాత congress వాళ్ళకు ఒక న్యాయంగా చేస్తున్నాడని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును.
అయ్యా, పాలసీ స్టార్ట్ చేసి ఇంకా 16 రోజుల్లోనే దాదాపు 44 ఎకరాలు రికవరీ చేశాడు.
44 ఎకరాలు.
44 ఎకరాల ఏదైతే కబ్జా చేస్తున్నారో 44 ఎకరాలు కూల్చివేతలు చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఓకే.
మరి ఇది హర్షించదగ్గ విషయమా కాదా? అయితే మీరు ఇందాక అన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆక్రమణ చేసి కట్టారు అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి తమ్ముడికి నోటీసులు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇవ్వరా అని మీరు అనుకుంటే నేనంటే మీరేం చెప్తారు?
అవును.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ముక్కుసూటిగా ముందుకెళ్తాడని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.
ఓకే.
నేను ఫస్ట్లో మీకు మొదట్లోనే ఒక మాట చెప్పా, తేనె తుట్టెని కదిపారండి, మధ్యలో చేసి ఇది ఆపేస్తే తన ఉనికికే ప్రమాదమైన విషయం తెలుసుకోలేనంత అమాయకుడు కాదు కదండి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఈ పొద్దు నాగార్జుంది కానీ, పల్లా రాజేశ్వర్ రెడ్డిది కానీ, మల్లా రెడ్డివి కానీ, ఇంకా చాలామంది బడా బడా వ్యాపారవేత్తలు కానీ బిజినెస్ మ్యాన్లు అవి ఏదైతే అక్రమంగా కట్టున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోబోతూ ఉన్నారు, వాళ్ళందరికీ నోటీసులు వెళ్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏందండి ఇంకా?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్రం వ్యక్తి ఇక్కడ ఉంటూ ఉన్నాడు, లోటస్ పాండు. అయితే మీరు ఇక్కడ ఇంకో క్వశ్చన్ అడగచ్చు, ఏపీ పీసీసీ చీఫ్గా షర్మిల గారు ఉన్నారు.
అవును.
ఒకవైపు ఏమో ఆ లోటస్ పాండు కూడా షర్మిల ఆస్తి భాగంలోగా అది కూడా రావాల్సి ఉందని చెప్పేసి గతంలో మనం కొన్ని విన్నాము.
అవును.
మరి ఒకవైపు ఏమో రేవంత్ రెడ్డి గారు షర్మిలకు నేను ఒక దేవుడిచ్చిన అన్నగా నేను అన్ని విధాలుగా తోడు ఉంటానని చెప్పేసి అన్నా ఉన్నారు.
అవును.
మరి ఇప్పుడు చర్యలు తీసుకుంటాడా లేదా? తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్న విధంగా రేవంత్ రెడ్డి గారు ఉంటారు తప్ప ఒక గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీని, ఒక నిర్ణయాన్ని ఒక వ్యక్తికో లేకపోతే ఒక పార్టీకి సంబంధించిన నాయకులకు పరిమితం చేయకుండా అందరికీ ఒకే న్యాయం వర్తింపజేస్తాం.
ఓకే. దీంట్లో రాజకీయ కోణం ఏమైనా దాగి ఉందనే మాటలు కూడా వస్తున్నాయండి. అంటే బీజేపీ వాళ్ళు కావచ్చు, ఒక పక్క brs పార్టీ వాళ్ళు కావచ్చు, ప్రతిపక్ష పార్టీల మీదే కన్ను పట్టారు ఇది ఏదైతే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ నిర్మాణాలకు సంబంధించి ఎక్కువ దృష్టి సారిస్తున్న ఆరోపణలు వస్తున్నాయి. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు రాజకీయ కోణం పట్ల మనం ఆలోచన చూసుకున్నట్లయితే మీరు అడిగిన ఏదైతే ప్రశ్న ఉందో, నిజంగా రేవంత్ రెడ్డి గారు ఇది బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ అంటే ఖజానాన్ని నింపుకోవడానికి. ఖజానాలో కూడా రెండు రకాల ఖజానాలు ఉంటాయండి, వ్యక్తిగత ఖజానా, ప్రభుత్వ ఖజానా.
ఓకే.
వ్యక్తిగత ఖజానాకు అనుభవించడానికి రేవంత్ రెడ్డి గారికి ఆస్తులు లేవా?
రేవంత్ రెడ్డి గారికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలేదా? ఈ సీఎం కాకముందు నిరంతరం ప్రతిపక్ష పార్టీలోనేగా ఉండేది రేవంత్ రెడ్డి గారు.
అవును.
మరి రేవంత్ రెడ్డి గారికి వారసులు లేరుగా, ఉన్నది ఒక్కగానొక్క కూతురు, వివాహం చేశారు, మనవడు కూడా పుట్టాడు.
అవును.
నాకు ఇంతకన్నా ఏం కావాలి? తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా ఇంతకన్నా కీర్తి ప్రతిష్టలు నాకేం కావాలి? నాకెందుకు ఇంత డబ్బు పిచ్చి, నాకెందుకు ఈ డబ్బు ఆశ అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు చాలా బహిరంగ సభల్లో కూడా చెప్పారు.
అవును. అవును.
మరి ఇటువంటి సమయంలో వ్యక్తిగత ఖజానాకైతే ఉద్దేశం లేదు, అది పక్కన పెట్టేసేయండి.
ఓకే.
రెండోది ప్రభుత్వ ఖజానా. మరి నిజంగా ప్రభుత్వ ఖజానాకు ఈ డబ్బు రావాలని చెప్పేసి రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించి చేస్తే మంచిదే. కానీ ఒకవేళ ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు అంటే దానికి గల కారణం ఎవరండి? 10 ఏళ్ళు పరిపాలించినటువంటి brs నాయకులు కాదా? brs పార్టీ కాదా?
అవును.
నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, అంటే డిసెంబర్లో సీఎం అయ్యారండి, ఇప్పటికీ ఇది 6-8 నెలలు, 8 నుంచి 9 నెలలు సీఎం అయ్యారు, సీఎంగా ఉన్నారు.
అవును. అవును.
8 నుంచి 9 నెలల్లోనే విద్యుత్ మీద ఎంత వేల కోట్ల బకాయిలు శ్వేతపత్రం విడుదల చేశారు.
అవును.
మరి ఒకప్పుడు ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో బయట బహిరంగ సభల్లోనూ ఏమని చెప్పారు? తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్పారు. తీరా చూస్తే ఇక్కడ కూడా 9 నుంచి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి congress గవర్నమెంటు శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఎవరి మాట నమ్మాలి ఇప్పుడు?
అవును.
మీరేమో ధనిక రాష్ట్రం అండ్రి, వీళ్ళేమో అప్పులు చేసినారండ్రి. మరి ప్రభుత్వ ఖజానాకు నింపుకోవడం కోసమైతే హైడ్రా ఈరోజు ఎందుకు ప్రయోగించాలి? వ్యక్తిగత ఖజానాన్ని నింపుకోవచ్చు కదా, ప్రభుత్వ ఖజానాకి ఎందుకు?
అవును.
మీరు చేసిన అప్పులకు ప్రభుత్వ ఖజానాను నింపాలనే ఉద్దేశం రేవంత్ రెడ్డి గారికి ఎందుకు ఉంటుందండి?
ఓకే.
ఇక్కడ చాలా ప్రశ్నలు ఉన్నాయి. క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఉన్నవారికి లేని వారికి అందరికీ ఒకటే న్యాయంగా ముందుకు పోతా ఉంది.
ఓకే.
ఇది సాహసోపేతమైన నిర్ణయం. అయితే ఇది మధ్యలో ఆపకూడదు అనేది కూడా చాలామంది యొక్క కార్యకర్తలు, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావన, అభిప్రాయం, భావన.
ఓకే.
అయితే ఇక్కడ ఒక విషయం, రేవంత్ రెడ్డి గారికి ఇది ఎప్పటికైనా ప్రమాదం తెచ్చిపెడుతుంది అనేది ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే కొంతమందిని కదిపి కొంతమంది కదపకోకుంటే తన భవిష్యత్తుకే ప్రమాదం అని చెప్పేసి తెలుసు. అయినా కూడా నిర్ణయం తీసుకున్నారు. ఎక్కా సీఎం సీట్, ఎక్కా సీఎం సీట్ అనుకున్నాను, సీఎం సీటును అధిరోహించిన ధైర్యంగా హైదరాబాద్ మహానగరాన్ని భవిష్యత్ తరాలకు ఖచ్చితంగా అందించబోతామని చెప్పేసి మేము కూడా కోరుకుంటా ఉన్నాం.
ఓకే, చూద్దామండి. ఒక హైడ్రా ఇప్పటికే చాలామంది ప్రముఖులకు ఈ యొక్క నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకుంటారో హైదరాబాద్ పట్టణం ఇంకా బాగా డెవలప్ చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
నమస్తే అండి.